ఇలా అబ్బాయిలైతే ఎక్కడో ఒక చోట అని తప్పైనా తప్పదన్నట్టు పని కానిచ్చేస్తారు. కానీ అమ్మాయిల పరిస్థితి ఏంటి? మేమైతే చర్చ్ స్ట్రీట్లో గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రగతి బుక్ స్టాల్ వరకు చాలా లేడీస్తో పబ్లిక్ వాష్రూమ్స్ గురించి ఎంక్వైరీ చేశాం. చాలామంది ఉమెన్ పక్కనున్న విలేజెస్ నుంచి మార్నింగ్ వస్తే తిరిగి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోతుంది. అండ్ వీళ్ళకి దగ్గరలో టాయిలెట్స్ లేకపోవడంతో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాష్రూమ్ వెళ్లకుండా ఉన్న రోజులు చాలానే ఉన్నాయంట. కొంతమందికి మాత్రమే తెలిసిన టాయిలెట్ ఒకటి ఫిష్ మార్కెట్ లోపల ఉంది. అది కూడా ప్రాపర్గా మెయింటెనెన్స్ లేకుండా డోర్స్ అన్ని విరిగిపోయి ఉన్నాయి. ఇంకొక టాయిలెట్ గురునాథ థియేటర్ ఆపోజిట్లో ఉన్న అది మెన్ అండ్ ఉమెన్కి కామన్ కావడంతో లేడీస్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలా ఉమెన్ ప్రాపర్గా టాయిలెట్కి వెళ్లకుండా కంట్రోల్ చేసుకోవడం వల్ల వాళ్ళ కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వడం, యూరిన్ ఇన్ఫెక్షన్ రావడం, ఇలా ఎన్నో హెల్త్ ఇష్యూస్ వస్తాయి. So we request Chittoor municipality to install public toilets to save thousands of women health and dignity.